దీంట్లో ఇప్పుడే పట్టుకొని దీంట్లో డబ్బాలో సేఫ్గా పెట్టడం జరిగింది. దీన్ని తీసుకుపోయి అడవిలో వదిలేయడం జరుగుతుంది. ఓకేనా?
ఇంకోటి ఉంది ఆడ, పెద్దది ఉంది కదా, దీనికి ఎంత పెద్దగా ఉంది అది?
ఏదైనా పడతారు.
మస్తు పెద్దగా ఉంది అది.
తీసుకో మరి సార్.
సైలెన్స్ ఉండండి, ఎవ్వరు మాట్లాడకూడదు, చెప్పేది అర్థమవుతుంది.
అంతే.
దీని ద్వారా వీడియో తీస్తున్నాం. బయట కూడా మనది యూట్యూబ్ ఛానల్ అది. ఆ యూట్యూబ్ ఛానల్ పెడితే వేరే వాళ్ళు కూడా చూస్తారు, మీకు అర్థమవుతుంది, వేరే వాళ్ళు చూసిన వాళ్ళు వాళ్ళకు కూడా అర్థమవుతుంది. పాములు అంటే ఏంది, పాములు ఏం చేస్తాయి, పాములలో రకాలు ఏంది, ఏ వీటికి విషాలు ఉంటాయి, ఏ వీటికి ఉంటాయి, మనం వీటితో ఎందుకు భయపడతాం అనేది చెప్పడం జరుగుతుంది. అంటే కొంచెం సైలెన్స్ వినండి. ఇప్పుడు ఇక్కడ నాగుపాము వచ్చిందని నాకు ఫోన్ చేశారు. అంటే నాకు కొంచెం పని ఉండి కొంచెం లేట్ అయింది, చూసుకుంటుండమని చెప్పిన. అయినా ఇక పని కాలేదు, మధ్యలో ఒక 10 నిమిషాలు టైం తీసుకొని పట్టిన తర్వాత చేస్తా అని వచ్చేసిన. ఇక్కడ వచ్చి పట్టడం జరిగింది. అయితే ఇది పడిగ తీస్తుంది కాబట్టి నాగుపాము అని తెలుసు, దీనికి విషం ఉంటుంది. మనకు మన తెలంగాణలో 15, 18 రకాల పాములు ఉన్నాయి. 18 రకాల పాములలో మూడుటికే విషం ఉంటుంది. 15 రకాల పాములకు విషాలు ఉండయి, మనకు తెలియదు. చాలా మంది చాలా రకాలు చెప్తారు పాముల మీద, చాలా అపోహలు ఉన్నాయి. కొన్ని సినిమాలు చేయబట్టి కూడా కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి పాముల మీద. అంటే మేము వీటి గురించి రీసెర్చ్ చేస్తాం, ఏంది, ఎప్పుడు పాము కరుస్తుంది, ఏ పాము కరుస్తుంది, ఎట్లా అని మేము రీసెర్చ్ చేసి ట్రైనింగ్ చేసే పడతాం, అగాధం పట్టలేము. ఇప్పుడు ఈ పాము ఉంది, ఈ పాము పరిస్థితి ఏంది, ఎప్పుడు కాటేస్తుంది, ఏమైనా కాటేసే ప్రాబ్లం ఉంటే మాకు స్టిక్ ఉంటుంది సేఫ్గా పట్టేది, ఈ స్టిక్ తోటి పడతాం. ఇది లేదు అంటే నాగుపాములో మ్యాక్సిమం ఈ స్టిక్ తోటే పడతాం, తోక పట్టుకొని ఇలా పడతాం ఇట్లా. ఇక డేంజర్ ఉంది పెంజర అట్లాంటివి అంటే ఈ దాంతో పడతాం. నాగుపాము కన్నా పెంజర చాలా డేంజర్. ఇది పడిగిప్పుతుంది, కరవాలని చూస్తుంది. ఇది పడిగిప్పి మనుషుల దగ్గరికి వస్తే సప్పుడు చేస్తుంది బుస్మని, దగ్గర రాకుండా నేను ఉన్నా అని. ఈ పెంజర అట్లాంటిది కాదు, తక్కువ అందేసుకుంటుంది, అది కూడా సప్పుడు చేస్తుంది. ఇంకొక పాము ఏంటంటే చెడుగు అంటారు. నల్ల చెడుగులో మూడు రకాలు ఉంటాయి, మూడు నాలుగు రకాలు. దాంట్లో ఒక్క రకానికే విషం ఉంటుంది. ఎట్లాంటిదంటే నల్లగా ఉంటుంది, దాని మీద తెల్ల గీతలు ఉంటాయి, దానికి ఒక్కదానికి విషం ఉంటుంది. ఇంకా వేరే గోధుమ కలర్ ఉండి నల్ల గీతలు ఉంటాయి, గోధుమ కలర్ ఉండి తెల్ల గీతలు ఉంటాయి, గోధుమ కలర్ ఉండి తెల్ల గీతలు ఉండి మూతి మీద పచ్చగా వీలాగా గీత ఉంటుంది. ఈ మూడు రకాల విషాలు ఉంటాయి. నల్లగా ఉన్నది, నల్లగుండి తెల్ల గీతలు ఉన్నదానికే కామన్ క్రేట్ అంటారు. దీన్ని మనమేమో నల్ల చెడుగు అంటాం. ఆ దానికే విషం ఉంటుంది. అది సైలెంట్ కిల్లర్, అది కరిస్తే మనకు తెలియదు. చాలా మంది ఏమంటారు, చెడుగు నాకుతుంది అంటారు. ఏ పాముకు నాలుక మీద విషం ఉండదు, చెడుగు నాకదు, కరుస్తుంది. ఎట్లా అంటే ఈ ప్రతి ఒక్క పాము కరుస్తే గాయమవుతుంది, రక్తం వస్తుంది మనకు. చెడుగు కరిస్తే తెలియదు.
అదేంటంటే మన దోమ కుడితే ఎట్లా ఉంటుంది, దోమ కుట్టినప్పుడు ఏర్పడదు, అట్లనే ఉంటుంది. చిన్న కట్టెపుల్ల కోసుకపోతే మనకు అంత అబ్జర్వ్ చేయం. ఆ చెడు కరిస్తే పండ్లు సన్నగా ఉంటాయి, కరిచినప్పుడు మనకు తెలియదు. కాబట్టి దాన్ని సైలెంట్ కిల్లర్ అంటారు. ప్రతి ఒక్క దానికి పండ్ల నుంచే విషం వస్తుంది. ఈ చెడు కరిచిన తర్వాత మనకు తెలియదు. దాని సిమ్టమ్స్ ఏంటంటే కొంచెం టైం అయిన తర్వాత నాలుకే దొడ్డుగా అయిపోతుంది, మాట్లాడడానికి రాదు, జర చక్కెర వచ్చినట్టు అవుతుంది, చెమట వస్తుంది, బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. దాని ద్వారా కొన్ని మనకు సిమ్టమ్స్, నిద్ర వస్తుంటుంది, ఇవి జరుగుతాయి. ఈ సైలెంట్ కిల్లర్ చాలా మంది చెడుగులతోటి తెలియకుండా చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, పాముల ద్వారా చనిపోయేటోళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ పాములు ఎప్పుడే కానీ ఈ చెడుగు అనేది, చెడుగు స్వభావం ఎట్లా అంటే ప్రతి ఒక్క పాము తెల్లందాకనే తిరుగుతాయి. అనుకోని సందర్భాలు ఇప్పుడు మధ్యాహ్నం వచ్చింది కదా అని అంటే అది తెల్లందాక ఎక్కడికో వచ్చి ఉంటుంది, అది డిస్టర్బ్ అయిందే కాబట్టి ఆ డిస్టర్బెన్స్ కాడ నుంచి దాని సేఫ్ సైడ్ వెళ్ళిపోవాలని ఇక్కడికి వచ్చింది. ఇక్కడ మీరు చూసిర్రు కాబట్టి దొరికింది. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందో ఇది తెలియదు. కరవాలంటే కరవచ్చు కదా, ఎవరిని కరవలేదు, అది పోయి ఆ మూలకు భయంతో పండుకుంది. సామాన్యంగా పాములు మనిషి దగ్గరికి వచ్చి కరవయి. మనకెంత భయం ఉంటుందో మనకన్నా ఎక్కువ భయం పాములకు ఉంటుంది. ఈ చెడుగు ఏంటంటే తెల్లందాకా తిరుగుతుంది, అది బట్టలలోకి వస్తుంది, ఎక్కువ గరమున్న ప్లేస్లో పండుకున్న బట్టలలోకి వస్తుంది. అందు గురించే మంచం వేసుకొని పైన పండుకోవాలని చెప్తారు పెద్ద మనుషులు. అంటే దానికి కింద. ఇంకొకటి ఏంటంటే ఈ పెంజర అనేది సామాన్యంగా ఇక్కడికి రావు, బాగా చెత్త అట్లుంటేనే పెంజర్లు వస్తాయి. పెంజర ఎట్లా ఉంటుంది అంటే ఈ దీంట్లో కొన్ని డౌట్స్ ఉంటాయి. పెంజర కొడితే చావది, ఉబ్బుతుంది అంటారు, అది తప్పు. ఉబ్బితే సావంది అది వేరు పాము. పెంజర ఏంటంటే 5 ఫీట్లకు ఎక్కువ పెరగదు, 5 ఫీట్లే పెరుగుతుంది. ఇంత దొడ్డు ఇంత లావుకి ఎక్కువ కాదు అది. పెంజర మీద గుండ్రా మచ్చలు ఉంటాయి, ఒక మచ్చకు ఒక మచ్చ లింక్ ఉంటుంది. మన కండ్లు ఎట్లుంటాయి, కండ్లలాగా మచ్చలు ఉంటాయి, కండ్ల ఆకారంలో. ఆ మచ్చలన్నీ ఒక మచ్చకు ఒక లింక్ ఉంటుంది, అది పక్కలకు ఉంటాయి, వెన్ను మీద ఉంటాయి. ఇది పెంజర, ఇది కూడా కరిస్తే డేంజర్. మనం కొడితే చావది, ఉబ్బుతుంది, గొడ్డలతో నరకాలి అంటారు చూడు, ఆ పామేమో కొండ చిల్వ, పైథాన్ అంటారు, రాక్ పైథాన్ అంటారు ఇంగ్లీష్లో. ఈ పెంజర్నేమో రసల్ వైపర్ అంటారు. ఈ కొడితే చావంది రాక్ పైథాన్, అది కొండ చిల్వ. అడవిలలో మేకలను కుందేలను పట్టుకొని చుట్ట చుట్టి చంపేసిన తర్వాత మింగుతుంది అది. దానికి అది కరిచిన విషం ఉండదు. అవి కూడా నేను పట్టిన, మన దగ్గర చాలా తక్కువ ఉన్నాయి. ఒకప్పుడు బాగుండే, అడవి అంతరించిపోయింది కాబట్టి అవి ఉండడానికి తక్కువ అయిపోయింది, అవి ఇప్పుడు ఎక్కువ దొరుకుతలేవు. ఈ మూడు పాములు, ఒకటి ఏం పాము పడిగ తీసేది నాగుం పాము, ఇంకొకటి పెంజర, ఇంకొకటి నల్లజేడు. ఈ మూడింటికి విషాలు ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే ఏదైనా పాము కరిచినప్పుడు హాస్పిటల్ పోతే హాస్పిటల్ ఏ పాము అని అడుగుతారు. ఎందుకు అడుగుతారంటే ఈ మూడు పాములలో రెండు రకాల విషాలు ఉంటాయి. ఈ నాగుంపాముకు నల్లజేడుకు ఒక రకం ఉంటుంది. ఆ విషం ఏంటంటే న్యూరోటాక్సిస్ వెనం అంటారు. అసలు విషం కాదు, దీని పేరు వెనం.
ఈ న్యూరోటాక్సిస్ వెనం స్వభావం ఏంటంటే మనిషిని కుట్టిన తర్వాత ఒక గంటన్నర, దగ్గర దగ్గర 2 గంటలు ఆ టైం లోపల మనిషి ఉన్న బాడీలో ఉన్న రక్త నాళాలలో మొత్తం రక్తం గడ్డగట్టిపోయి గుండెకు రక్తం సప్లై కాక చనిపోతారు. కరెంట్ షాక్ తగిలితే రక్తం ఎట్లా గడ్డగడుతుంది, దీనిది కూడా అంతే స్వభావం. ఇది కరిచిన తర్వాత మంత్రాలు, చెట్ల మందులు అనేటి దగ్గరికి పోవద్దు. నేను దాని గురించి కూడా చెప్తా. ఎందుకంటే ఈ విషం ఉన్న పాము కరిస్తే సీదా గవర్నమెంట్ హాస్పిటల్ కామారెడ్డిలో యాంటీవెనమ్ ఇంజెక్షన్ ఉంటుంది, లేకపోతే జీవదాన్ హాస్పిటల్ యాంటీవెనమ్ ఇంజెక్షన్ ఉంటుంది, లేదు అంటే ఎల్లారెడ్డిపేటలో ఉంటుంది, ఎల్లారెడ్డిపేట హాస్పిటల్. ఈ మూడు హాస్పిటల్ మనకు దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ హాస్పిటల్ కరవంగానే వెంటనే వెళ్ళిపోవాలి. ఈ పాములు కరిస్తే మనకు తెలుస్తుంది. నా ఇప్పుడు నేను చెప్పినా కదా, పడిగ తీస్తే నాగుపాము, పెంజర కరిస్తే మచ్చలు ఉంటుంది, నల్ల జెడు కరిస్తే నల్లగుండి తెల్లగీత. ఈ మూడు పాములు కరిస్తే చెట్ల మందుల దగ్గరకు పోవద్దు, యాపాకులు, మిరపకాయలు తినుడు ఏం లేదు, డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్ళిపోవాలి, భయపడరు. ఇంకా ఏమన్నా అంటే అంత ధైర్యం ఉంటే దాన్ని కడిగేసి, ఇప్పుడు చేతుకు కరిచింది, చేతుకు కరిచినప్పుడు చేతుకు ఒక కట్టె ఇట్లా ఒక కట్టె పెట్టేసి, ఇట్లా కట్టె పెట్టి మళ్ళీగా బట్టతోటి కట్టాలి, టైట్ కట్టద్దు. కొందరు ఏమంటారు, ఈడ కరిచింది ఈడ గట్టిగా కట్టాలి, ఈడ కోసేయాలి పోతుంది. గట్టిగా కడితే రక్తం పైకి రాదు, కానీ బాగా ఒక అర్ధ గంట అయిన తర్వాత చేతి కొట్టేయవలసి వస్తుంది. రక్తం సప్లై కాక ఇదంతా బ్లాక్ అయిపోతుంది. అవసరం లేదు భయపడవలసిన, మామూలుగా ఒక దస్తితోటి తోలతోటి, ఎందుకంటే ఇది ఇట్లా కావద్దు. కాలు కరిచిన కాలు ఇట్లా తిరిగినప్పుడు బ్లడ్ పైకి తొందరగా వస్తుంది. కరవంగానే అక్కడ ఉండాలి, ఫోన్ చేయాలి, బండి మీద ఎక్కి సీదా హాస్పిటల్కి వెళ్ళిపోవాలి. ఏం భయం లేదు, ఏం కాదు. గంట, గంటన్నర మనకు ఎంతసేపు, 15 నిమిషాలలో హాస్పిటల్ ఉంటాం, ఏం ఎఫెక్ట్ కాదు. కాబట్టి అట్లా ప్రయత్నం చేయాలి. ఇవి కరిచినప్పుడు వెంటనే చనిపోతామనే భయం ఉండొద్దు. భయపడితే హార్ట్ బీట్ ఎక్కువ అవుతుంది, బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది, ఇంకా డేంజర్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే మీరు అంటుండొచ్చు, ఓ మా చూసిన వాళ్ళ దగ్గర పాము కరిచింది, మంత్రాల దగ్గరికి పోతే మంత్రం వేసిర్రు తగ్గిపోయింది అని చెప్తుండొచ్చు. అది జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది అంటే మంత్రాలు అనేటివి లేవు ఈ రోజులలో, మంత్రాలను నమ్మొద్దు. చెట్ల మందులు కూడా లేవు. ఒక అప్పుడు చెట్ల మందులు మంచిగా ఉండే, కానీ ఇప్పుడు లేవు. ఇప్పుడు కూడా ఉన్నాయి, దాన్ని గుర్తుపట్టేటోళ్ళు లేరు. అంత శాస్త్ర చెట్ల మందులు గుర్తుపట్టేటోళ్ళు లేరు. కాబట్టి అవి నమ్మకపోవడం, హాస్పిటల్కి పోయి యాంటీవెనమ్ ఇంజెక్షన్ వేయించుకోవడం. ఈ దానికి చెడుగుకు ఒక రకం, అది రక్తంలో నరాల రక్తాన్ని గడ్డకడుతుంది. పెంజరకు హెమోటాక్సిస్ వెనం అంటారు. అది మీరు విని ఉంటారు, పెంజర, రక్త పెంజర అంటారు. రక్త పెంజర అనేది వేరే ఏముండదు, పెంజర్నే. దాని స్వభావం ఏంటంటే నరాలలో ఉన్న రక్తాన్ని, ఆ టిష్యూలను పల్చబడగొట్టి నరాలను పతలా చేసి ఎక్కడైతే నరం వీక్ ఉంటుందో అక్కడ నుంచి పలగొట్టేసి నరం బాడీలో బ్లీడింగ్ అయిపోతుంది. ముక్కుల నుంచి బాగా టైం అయితే ముక్కుల నుంచి, కళ్ళ నుంచి, చెవుల నుంచి, ఎక్కడెక్కడ నుంచి మనకు బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుందో అక్కడక్కడ నుంచి రక్తం బయటకు వచ్చేస్తుంది, వచ్చి చనిపోతారు. అది అందుగురించే రక్తాన్ని బయటకు పంపిస్తారు కాబట్టి రక్త పెంజర అంటారు.
కాబట్టి ఎప్పుడే కానీ మనం పాములతో మనం ఎంత భయపడతాం, మనకన్నా ఎక్కువ రెట్లు పాములు భయపడతాయి. పాము గిన ఒకవేళ మనిషిని కరవాలనుకుంటే మనం ఎవ్వరం భూమి మీద బతకము, వ్యవసాయాలు చేయం, బాయిల కాడికి పోయి పండుకోము. మనం బాయిల కాడికి పోయినప్పుడు మంచిగా బూట్లు చెప్పులు వేసుకోవాలి, కట్టె పట్టుకొని శబ్దం చేసుకుంటూ పోతే ఆ శబ్దానికి పాము వెళ్ళిపోతుంది, మన తొవ్వలు ఉండదు. అందుగురించే పెద్ద మనుషులు గొంగడి పోయి కొప్పర పెట్టుకొని మంచి చెప్పులు వేసుకొని కట్టె పట్టుకొని పోతారు బాయిల కాడికి. అది పాముల భయం గురించి, ఆయనకు సేఫ్టీ వాళ్ళన్న వస్తే ఏం కాదు అని. అందుగురించే ఇప్పుడు అన్నారు కదా, ఒక పాము కరిచింది మంత్రం వేపిస్తే తగ్గిందని. నేను చెప్పినది 18 రకాల మూడుటికే విషాలు ఉంటాయి. నాగుంబాము, చెడుగు, పెంజర. ఇంకా చెట్టిర్క పాముకు ఉంటుంది అంటారు, చెట్టిర్క పాముకు ఉండదు. నాకు ఘర్షణే కూడా. గొట్టిగాడు అంటారు, చిన్న గింత ఉంటుంది, దాన్ని శాండ్ బో అంటారు ఇంగ్లీష్లో. దానికి కూడా విషం ఉండదు, విషం ఉంటుంది అంటారు, కొంచెం ఎలర్జీ టైప్ వస్తుంది, అది పెద్ద మనిషిని చంపేటంత ఏమి ఉండదు. చిన్న చిన్న కీటకాలను చంపి అవిటే విషం ఉంటుంది. ఇంకోటి నాగుంబాము ఒక్కొక్కప్పుడు కరిచినా కానీ విషం ఎక్కకపోవచ్చు. ఎట్లా అంటే అది పశువులను దేనన్నా కాటేసినప్పుడు ఓ 2-3 సార్లు కాటేస్తే దాని విషం తగ్గిపోతుంది. మనిషి కరిచినప్పుడు ఎక్కదు, మళ్ళీ విషం రావడానికి టైం పడుతుంది. అట్లాంటి సందర్భాలు కూడా జరుగుతాయి. ఇంకోటి ఏంటంటే మనకు ఏ పాముకు విషం ఉంది, ఏ పాముకు విషం లేదు తెలియదు ఎక్కువ. నీరు గట్టని చూసి నాగుంబాము అనుకుంటారు. కరిచినప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఒకవేళ కరిచింది, నాకు పాము కరిచింది గిట్లా ఉంది అనేసరికి అన్న లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు తెలియని వాళ్ళు అంటే పాముల గురించి ఎక్కువ తెలియని వాళ్ళు అది అట్లుంటే నాగుంబామే కావచ్చు అని చెప్తారు. చెప్పేసరికి కరిచిన వాళ్ళకి ఏమవుతుంది, ఇంకా భయం ఎక్కువ అవుతుంది. ఐబత్ తింటారు. ఐబత్ తిన్నప్పుడు ఒకసారి ఆ యాపాకు తీసుకురా తినిపియు, పాము కరిచి విషం ఎక్కితే తీయగానే పడుతుంది అన్నప్పుడు హిప్నటైజ్ అవుతారు మనిషి. హిప్నటిజం గురించి తెలుసుకోవాలి. హిప్నటైజ్ అయినప్పుడు యాపాకు ఇచ్చినా వాళ్ళకి మైండ్లో ఏముంటుంది, పాము కరిచింది నాకు విషం ఎక్కింది, యాపాకు తీయగానే వస్తుంది అని మైండ్లో ఆలోచిస్తారు. కాబట్టి యాపాకు తిన్నా ఐబత్లో తీయగానే అనిపిస్తుంది, మిరపకాయలు తిన్నా తీయగానే అనిపిస్తాయి. ఎప్పుడు అది కరెక్ట్ అవుతుంది, వీళ్ళని తీసుకుపోయి ఆ మంత్రాల దగ్గర కూర్చుండబెట్టి ఆం చూం తోం అని మంత్రాలు చేసేస్తారు. మంత్రాలు చేసి దిగిపోయింది అనేసరికి వీళ్ళకి ధైర్యం వస్తుంది, దిగిపోయింది, మళ్ళీ సాధారణం అవుతారు. అప్పుడు యాపాకు చేదు అనిపిస్తుంది, మిరపకాయ కారం అనిపిస్తుంది. కాబట్టి మంత్రాలు అస్సలు లేవండి.
ఫీలింగ్ అంతే అది.
పాము కరిస్తే మంత్రాలు లేవు. ఈ నాగుంపాము కరిస్తే మంత్రం ఎవరైనా వేసి బతికిస్తారంటే నేను 1 కోటి రూపాయలు ఇవ్వడానికి సిద్ధం. వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నా ముంగట రావాలి. పాము కరిస్తే మంత్రాలు ఉండవు. ఈ విషం లేని పాములు కరిచినప్పుడు మంత్రాలు అన్ని పని చేస్తాయి. కానీ నిజమైన విషం పాము కరిచినప్పుడు మంత్రాలు పనిచేయవు. కాబట్టి అవి నమ్మొద్దు. మనకు సేఫ్టీ ఏంటంటే ఇంజక్షన్ వేయించుకోవడమే సేఫ్టీ. ఇప్పుడు నేను ఈ పనులు ఎందుకు చేస్తున్నా అంటే ఇంత దూరం జంగంపల్లి నుంచి రావడం జరిగింది పొందుర్తికి. పెట్రోల్ గిన్నె అవన్నీ నాకు అవుతాయి, కానీ నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోను. పర్యావరణాన్ని కాపాడాలని నాకు సిద్ధాంతం ఉంది. పాములను రక్షించాలి, పాములను రక్షించాలి. మనుషులతోటి పాములకు భయం కాదు, పాములతోటి మనుషులకు ఎఫెక్ట్ కాకుండా తీసుకుపోయి మళ్ళీ అడవిలో వదిలేయడం జరుగుతుంది. ఇంకో విషయం, చిన్న ఒక విషయం చెప్పేసి బంద్ చేస్తా. మనము పర్యావరణాన్ని కాపాడే విషయంలో మనం ప్లాస్టిక్ను వాడకుండా ప్రయత్నం చేయాలమ్మా. ఇప్పుడు క్యాన్సర్ డాక్టర్లు మొన్న యూట్యూబ్లో కూడా, సోషల్ మీడియాలో వచ్చింది, టీవీలలో న్యూస్ వచ్చినాయి. ఇంకొక 5-10 సంవత్సరాలల్లో 100 మందికి 87 మందికి క్యాన్సర్లు వస్తాయంట. ఇట్లా డాక్టర్లకు కూడా తెలుసు అది ఎందుకు వస్తున్నాయి అంటే.
మనం వాడే విధానం బట్టి అది. అదే
రీజన్ ఏంటంటే, ఫస్ట్ డేంజర్ ఎఫెక్ట్ ఏం తెలుసా? మనము ఒకప్పుడు మనకు బుద్ధి తెలిసినప్పుడు ఫంక్షన్లు అయితే మోత్కా కిస్తారాకులు వేసుకొని తినేవాళ్ళం, చాలా మంచిది ఉండే అది. తర్వాత వడ్డించేటోళ్ళకు ఓపిక లేదు, కూకొని తినేటోళ్ళకు ఓపిక లేదు. ఎందుకంటే కష్టం తక్కువైపోయింది, సుఖం గురించి అలవాటు పడ్డారు కాబట్టి బఫ్ సిస్టమ్ వచ్చింది. ఆడ టేబుల్ పెట్టుకొని ఉంటాడు, పోయి ప్లేట్ పెట్టుకొని తినాలి, నిలబడి తినాలి, వెళ్ళిపోవాలి. ఆ బఫ్ సిస్టమ్ స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసుల వరకు బాగానే ఉంది. తర్వాత దరిద్రం ఏమైంది, పేపర్ ప్లేట్లు వచ్చినాయి. ఇక్కడనే స్టార్ట్ అయింది ప్రాబ్లం. పేపర్ నానకుండా దాని మీద ఒక కవర్ ఉంటుంది ప్లాస్టిక్. ఆ కవర్ గరం అన్నం వేసి గరం కూర వేసినప్పుడు అది దాంట్లో ఉన్న కెమికల్స్ రిలీజ్ అయ్యి అన్నంలో కలిసి క్యాన్సర్ రావడానికి అది కారణం ఎక్కువ ఉంటుంది. ఎక్కువ దాంతో అవుతున్నాయి ప్లాస్టిక్ గ్లాసులు, ఆ పేపర్ ప్లేట్లతో క్యాన్సర్లు ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి సాధ్యమైనంత మందికి అవసరం అంటే స్టీల్ ప్లేట్, స్టీల్ గ్లాసులు వాడండి, ఆ పేపర్ ప్లేట్ అస్సలే వాడకూడదు. ఇంకా వీలైతే మన ఇండ్ల నుంచి ఏదైనా సంచులు తీసుకుపోయి షాపులలో తీసుకుపోయి సంచులలో సామాన్ తెచ్చుకోరు. మన జోర సంచులతో తయారైన సంచులు ఉంటాయి. ప్లాస్టిక్ కవర్లలో తీసుకురాకూడదు. ప్లాస్టిక్ వల్ల మన ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఆ భూమిలో వాడేస్తే అది భూమి తొందరగా కరిగించేది, భూమి కూడా ఖరాబ్ అయిపోతుంది.
భూమి కూడా ఖరాబ్ అయిపోతుంది.
కాబట్టి ఎవరికి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, పాములు ఎప్పుడన్నా ఏ రాత్రి ఉన్నా నాకు ఫోన్ చేయండి, నేను వచ్చేస్తా, వాటిని పట్టుకపోయి సేఫ్గా వదిలేస్తా. ఇగో ఈ అమ్మాయి జంగంపల్లి, జంగంపల్లి ఇంట్లో పాము వచ్చింది, నాగుంపాము.
మా జంగంపల్లి.
నాగుంపాము వచ్చి 3 రోజులు అంటే 4-5 ఇండ్లు ఉన్నాయి.
ఏ వారం
ఒక రోజు వీళ్ళ ఇంట్లో కనబడుతుంది, నేను పోయేసరికి దొరకదు.
వారం
మీద సూర్లాలు ఉన్నది. కొందరు ఏమంటారు, ఆ పీక విక్తే పాము వస్తుంది అంటారు.
వారం రోజులు
పీక విక్తే పాము వచ్చేది కాదు అది.
మేము అట్లనే అనుకున్నాం మరి.
పీక విక్తే పాము వీటికి వస్తుంది.
ఏ కాదు.
పాము దేనికి రాదు, దానికి జ్ఞాపక శక్తి ఉండదు. పగబడుతుంది అంటారు, పాముకు పగబట్టే శక్తే ఉండదు, జ్ఞాపక శక్తి ఉండదు. ఇప్పుడు మోహన్ రెడ్డి పాము పట్టిండు, ఈయన నన్ను రక్షిస్తుండు అనేది తెలియదు. దాన్ని పడితే కాటేయడమే దానికి ఒకటి తెలుసు. దానికి మళ్ళా బయట వదిలేసినామంటే ఇగో వీళ్ళ ఇంట్లో పోతే పట్టిర్రు, వీళ్ళు ఉన్నారు అనేది అట్లా దానికి జ్ఞాపక శక్తి ఉండదు. దానికి ఆలోచించే అంటే బ్రెయిన్ తక్కువ ఉంటుంది. మనిషి కూడా మనిషిని గుర్తుపట్టది, నెగిటివ్ కనబడుతుంది మనిషి ముఖం గిన్న ఏదన్నా మన కలర్ బట్టలు కూడా కలర్ కనబడాయి, బ్లాక్ అండ్ వైటే కనబడుతుంది, దానికి ఒక షాడో టైప్ కనబడుతుంది.
అరే అరే, జస్ట్ నీడ లెక్క.
అది రీసెర్చ్ చేసి చెప్పిన సైంటిస్టులు చెప్పిన ప్రకారం అది విజన్, కలర్ విజన్ లేదు దానికి. మనుషులను గుర్తుపట్టది, పాములు పగబట్టాయి. కొన్ని పాములు పగబడితే ఏడేసినా ఇంట్లోకి వస్తాయి, అవన్నీ బూటము అవన్నీ వస్తాయి. పాములు ఎప్పుడు ఒకసారి మనిషి ఇట్లా పోతే దాన్ని కొట్టినా పాము మనిషి మీదకి వస్తుంది. దాని కోపం వచ్చినప్పుడు నాగుపాము మనిషి మీదకి వస్తుంది. అది దాని రక్షణ కొంచెం దూరం వచ్చి మనిషిని భయపట్టి పక్కకి వెళ్ళిపోయినాక అది వెళ్ళిపోతుంది. ఇప్పుడు నాగుపాములు ఎన్నో పట్టిన నేను, మస్తు కొన్ని వందల పాములను పట్టిన, పెద్ద పెద్ద నాగుపాములు, ఇది చిన్నది, పెద్ద పెద్ద నాగుపాములు విడిచేటప్పుడు కూడా పడిగ తీసుకొని ఉంటుంది, పోదు. నేను వెళ్ళిపోయినాక దానంతలో అదే వెళ్ళిపోతుంది, దాని భయానికి పడిగ తీసుకొని ఉంటుంది. కాబట్టి మీకు ఏం ప్రాబ్లం లేదు. ఎప్పుడైనా పాములు వస్తే నాకు కాంటాక్ట్ నెంబర్ తీసుకోండి, ఫోన్ చేయండి. నా నెంబర్ వచ్చి 88, అమ్మా, కొంచెం మాట్లాడకు, చెప్పేది.
ఒక్క నిమిషం,
నా నెంబర్ వచ్చి 88, రాసుకొని, 8897968418.
88.
8897 96 84
97. 96. 84.
18. నా పేరు మోహన్ రెడ్డి. నాది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, SNAKE CATCHER MOHAN REDDY అని ఉంటుంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. నేనైతే ఇక్కడ వచ్చి సేవ చేస్తున్నా అంతే. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నలుగురు చూస్తారు, నలుగురు కూడా అవగాహన వస్తుంది. అది సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మీకేమి నష్టం ఏం జరగదు. అది నలుగురికి పబ్లిక్ తెలుస్తుంది పాములు అంటే ఏందని. ఇంకో విషయం ఏంటంటే పాములకు పాలు పోస్తాం, పాలు తాగుతాయి అంటారు. పాలు తాగాయి పాములు, అస్సలే తాగాయి. పాలు తాగితే దానికి పాయిజన్ అవుతుంది. అంటే విషయంకి వస్తే మీరు తాగింది చూడొచ్చు, పాములు పట్టేటోళ్ళు తాగిపిస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే పండ్లు కట్ చేస్తారు, కూరలు కట్ చేసిన తర్వాత దానికి నెత్తి మీద విషం ఉంటుంది. ఆ కూరల పండ్లతోటే విషం బాడీలోకి వస్తుంది. బాడీలో కరిచినప్పుడే బాడీలోకి వస్తుంది. ఆ పండ్లను కట్ చేస్తే విషం రాదు, ఇంకా అది కరిచినా గాయం కాదు, విషం రాదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే పట్టి పండ్లు కట్ చేసుకొని ఒక 2-3 రోజులు వాళ్ళ ఇంట్లో బ్యాగ్లో బుట్టలో పెట్టుకొని నీళ్లు ఏం పోయరు. నీళ్లు పోయక దానికి దూపు అవుతుంది. మనం కూడా అడవిలోకి పోతే నీళ్లు దొరకనప్పుడు ఏ నీళ్ళు అయినా కానీ.